హాయ్, నమస్తే అందరికీ. Welcome back to our channel Myhome Foods. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేటటువంటి స్నాక్స్ రెసిపీ అండి. చెక్క పకోడీలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లో ఉండే బియ్య పిండితోటి దీన్ని చేసుకోవచ్చు. ఇవి మనకి పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. అందుకు నేను రెండు గ్లాసులు బియ్య పిండి తీసుకున్నానండి. మెజర్మెంట్లో వచ్చేసి ఇది హాఫ్ కేజీ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. అందులోకి సరిపడేటువంటి కారం కోసం నేను ఇక్కడ పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి, అలానే యాభై గ్రాములు ఉండేటటువంటి అల్లాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అంతా కూడాను శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ఈ మిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలానే అల్లాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని ఇట్లా చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా ఇవి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండిలోకి రుచికి సరిపడేటువంటి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా ఇలా ఈ విధంగా సన్నగా తుంచేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల స్పూన్ల పచ్చి వెన్నపూసను వేస్తున్నానండి నేను. ఇది వేయడం వల్ల మనం చేసేటటువంటి చెక్క పకోడీలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇదంతా పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడాను కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలండి. పిండి అనేది మనకి పూరీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనం చేతితో తీస్తే ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, వీటికి కింద మనకి డిఫరెంట్ ప్లేట్స్ వస్తాయి. అందులో ఇలా రెండు హోల్స్ ఉండేటటువంటి ప్లేట్ని తీసుకొని సెట్ చేసుకోవాలి టైట్గా.
ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని చెయ్యి తడుపుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని ఆ చక్రాల గిద్దల్లో ఈ విధంగా నిండుగా వచ్చేటట్టు పిండిని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడేటువంటి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే మనకి పకోడీ అనేది బాగా వస్తాయి. బాగా హీట్ అయిన తర్వాత ఇవి ఇవన్నీ రౌండ్గా కూడా చక్రాల మాదిరిగా మనం నూనెలో ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉడకాలన్నమాట. అటు ఇటు రెండు వైపులా కూడాను మనకి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కూడాను ఆయిల్లో చక్రాల్లాగా ఒత్తుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండేటటువంటి చెక్క పకోడీ రెసిపీ రెడీ అయిపోయింది. ఒక్కసారి తిన్నారంటే అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.